మాలీవుడ్ స్క్రీన్ మీద బిగ్గెస్ట్ మల్టీ స్టారర్ ను ప్లాన్ చేస్తున్నారు. ఇద్దరు లెజెండరీ హీరోలతో పాటు సూపర్ ఫామ్ లో ఉన్న మరో ఇద్దరు టాప్ హీరోల కాంబినేషన్ లో ఓ సినిమా తెరకెక్కుతోంది. ప్రజెంట్ చిత్రీకరణ జరుపుకుంటున్న ఈ సినిమాతో ఎన్నాళ్లుగానో తీరని ఓ కల నెరవేరుతుందన్న నమ్మకంతో ఉంది మాలీవుడ్.
మాలీవుడ్ స్క్రీన్ మీద క్రేజీ మల్టీస్టారర్ రిలీజ్కు రెడీ అవుతోంది. సీనియర్ స్టార్స్ మమ్ముట్టి, మోహన్ లాల్ కాంబినేషన్లో ఓ భారీ చిత్రం తెరకెక్కుతోంది. గతంలో 50కి పైగా సినిమాల్లో కలిసి నటించారు ఈ టాప్ స్టార్స్. కానీ 2008లో రిలీజ్ అయిన 2020 తర్వాత ఈ కాంబో రిపీట్ కాలేదు. 16 ఏళ్ల తర్వాత మెగా కాంబోను తెర మీదకు తీసుకొచ్చే పనిలో ఉన్నారు దర్శకుడు మహేష్ నారాయణన్. పేట్రియాట్ పేరుతో రూపొందుతున్న ఈ సినిమా ఫస్ట్ టీజర్ రిలీజ్ అయింది. ఇద్దరు మలయాళ టాప్ స్టార్స్ ను ఒకే ఫ్రేమ్లో చూసి పండగ చేసుకుంటున్నారు ఫ్యాన్స్. పేట్రియాట్ సినిమాతో పాన్ ఇండియా మార్కెట్ మీద సీరియస్ గా ఫోకస్ చేస్తోంది మాలీవుడ్. బాహుబలి తర్వాత మరక్కార్, మలైకోటై వాలిబన్ లాంటి ప్రయోగాలు చేసినా నేషనల్ మార్కెట్లో మలయాళ సినిమాకు గేట్స్ ఓపెన్ కాలేదు. రీసెంట్ గా L2 Empuraan కాస్త బజ్ క్రియేట్ చేసినా బాలీవుడ్లో భారీ వసూళ్లు రాలేదు. అందుకే పేట్రియాట్తో నేషనల్ మార్కెట్లో సత్తా చాటాలని గట్టిగా ట్రై చేస్తున్నారు మాలీవుడ్ స్టార్స్.